పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియోలో ముఖ్యంగా ఏ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే శుభదాయకంగా ఇద్దరు అన్యోన్యతతో జీవితకాలం కలిసి ఉంటారో అది తెలుసుకోండి. ఈ వీడియోలో సబ్స్క్రైబ్ మరియు ఆ బెల్ బటన్. భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమతో ఒకరి మనసులు ఒకరు అర్థం చేసుకొని గొడవలు లేకుండా ఉండాలంటే ఏ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోవాలి అది ముఖ్యంగా తెలుసుకోవాలి. మీరు ఈ వీడియో పూర్తి వరకు చూస్తే నక్షత్రాల్లో వివాహానికి ముందు ఈ నక్షత్రాలు చేసుకోవాలి, ఈ నక్షత్రాలు చేసుకోకూడదు అని అసలు శాస్త్రంలో లేదు. కానీ ఏ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోవాలనేది ఉంది. అంటే ఈ నక్షత్రాలు పనికిరావని కాదు, అన్ని నక్షత్రాలు పనికొస్తాయి. కానీ ఏ ఏ నక్షత్రం వారికి ఏ ఏ ఏ నక్షత్రం వారు బాగా సూట్ అవుతారు, కలిసి ఉంటారనేది తెలుసుకోవాలి. ఉదాహరణకు ఇప్పుడు నేను వేసుకున్న ఈ చొక్కా ఇది నాకు ఫిట్ అయింది, కరెక్ట్ సూట్ అయింది అన్నమాట. ఇది లూజ్ అయినా చాలా టైట్ ఉన్నా కూడా పనికిరాదు. ఇదే టైటు లూజ్ ఉన్నది వేరే వారికి అయితే సరిపోవచ్చు, టైట్ ఉన్నది కాస్త బక్క వారికి సరిపోవచ్చు. అలాగే ఈ నక్షత్రం వారు కాకుండా వేరే నక్షత్రం వారికి కూడా బాగా సూట్ అవుతుంది. ఇక నక్షత్రాల ఎంపిక చేసుకునే సమయంలో కొన్ని నక్షత్రాల వారికి కొన్ని నక్షత్రాల వారు బాగా సూట్ అవుతుంది, బాగా కలిసిపోతారు. ఇది ముఖ్యంగా నక్షత్రాలు వివాహ సమయంలో నక్షత్రాలు ముఖ్యంగా చూసుకోవాలి. ఇక నక్షత్రాలు ముఖ్యంగా ఒక వ్యక్తిపై ఒక వ్యక్తికి నమ్మకం కావాలంటే నక్షత్రాలు బాగా కలవాలి. భార్యాభర్తలే కాకుండా పార్ట్నర్షిప్ విషయంలో, భాగస్వామ్య విషయంలో కూడా నక్షత్రాలు కలిసినట్లయితే ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకంతో వారు ఏ చే ఏ పని చేసినా కూడా విజయవంతంగా చేసుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. నక్షత్రాలకు ఎప్పుడైతే కలవయో ఇద్దరి నక్షత్రాలు భిన్నంగా ఉన్నట్లయితే ఒకరిపై ఒకరికి అనుమానం రావడం, ఒకరి ఒకరు ఒక మాట అంటే ఇతరులు వీరి వీరు అపార్థం చేసుకోవడం, వీరన్న వారిని వీరు అర్థ అపార్థం చేసుకోవడం, అయితే వీరిద్దరికి పొంతన కుదరదు. భాగస్వామ్య విషయంలో కానీ వ్యాపార వ్యాపార ఉద్యోగాల్లో కానీ ఇక భార్యాభర్తల్లో ముఖ్యంగా ఇది చూసుకో. ముఖ్యంగా నక్షత్రానికి జన్మ నక్షత్రానికి స్పెసిఫిక్గా ఒక తత్వం అనేది ఉంటుంది.
ఆ తత్వము ఆ నక్షత్రంలో పుట్టిన వారికి ఆపాదించబడుతుంది. అది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇక ఉదాహరణకు మీరు ఒక వ్యక్తి శుక్ర నక్షత్రాల్లో జన్మించాడు అనుకోండి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ. ఇక ఈ శుక్ర నక్షత్రంలో పుట్టిన ఇతను భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రంలో పుట్టిన వారు విపరీతంగా కళల పట్ల మంచి సంగీతం, సాహిత్యం, నాట్యం వీటి పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా. అబ్బాయి ఒక మంచి సంగీతం వింటున్నా, ఒక నాట్యం చూస్తున్నా చాలా బాగా ఇష్టంతో చూసి చాలా బాగుంది అని తను అనుకుంటున్నప్పుడు భార్య అయినా భర్త అయినా ఈ ఆపోజిట్ నక్షత్రం ఉన్నట్లయితే ఎప్పుడూ పాటలు వింటాడు, ఈ నాట్యం ఇదంతా బాగాలేదు అని చెప్పేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం ద్వారా వీళ్ళిద్దరికీ భిన్నాభిప్రాయాలు ఏర్పడతాయి. అంటే ఎప్పుడైతే నక్షత్రాలు కలుస్తాయో, నక్షత్రాధిపతులకు మిత్రత్వం ఉంటుందో, ఉన్నప్పుడు భార్య సంగీతం వాయించిన, సంగీతం గానం చేసిన భర్తకు చాలా ఇష్టంతో వింటాడు, మంచి ప్రోత్సహిస్తారు. అదే భిన్న నక్షత్రాలైతే భర్త సంగీతం విన్న ఇక శుక్ర శుక్ర నక్షత్రంపై ఈ జన్మించిన వారికి కళల పట్ల మక్కువ ఎక్కువ ఎక్కువగా ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. భర్త సంగీతం విన్న ఒక ఒక గానం, ఒక పాట పాడినా, లేక ఒక మంచి ఈ నాట్యం చూసిన భార్య కూడా ఇష్టంతో చూస్తే ఇద్దరు కలిసి ఉంటారు. అదే భార్య ఇష్టపడకపోవడం, భర్త చేసే పనులు ఈ సంగీతం పట్ల, ఎందుకంటే అతను శుక్ర నక్షత్రంలో జన్మించాడు కాబట్టి శుక్ర నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రంలో జన్మించిన వారి కళ్ళ పట్ల ఎలాగైనా మక్కువ బాగుంటుంది. కానీ అతని భార్యకి ఇష్టం ఉండదు, భిన్న భిన్న నక్షత్రం అయితే. అయితే ఇతను చేస్తున్నవన్నీ ఆమె భార్య ఆమె భార్య విభేదిస్తే ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు అనేవి ఇలా ఏర్పడతాయి అన్నమాట. అంటే నక్షత్రాధిపతులు కలవాలి, నక్షత్రం ఎప్పుడైనా ముఖ్యంగా చూసుకోవాలి. కుజ నక్షత్రం కుజ నక్షత్రము అమ్మాయికైనా అబ్బాయికైనా కుజ నక్షత్రంలో జన్మించినప్పుడు కుజ నక్షత్ర కుజ నక్షత్రంలో జన్మించిన వారికి ఆటల ఆట రంగంలోకి స్పోర్ట్స్లో బాగా ప్రావీణ్యత, చూడడం, ఆడడం, స్పోర్ట్స్లో బాగా ఎదగడం, స్పోర్ట్స్ను బాగా తిలకించడం చేస్తూ ఉంటారు కుజ నక్షత్రంలో జన్మించిన వారు. అదే అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఇప్పుడు అమ్మాయికి స్పోర్ట్స్ రంగంలో బాగా ఇష్టం ఉంది, చూస్తున్నారు, స్పోర్ట్స్ ఆడుతున్నారు. భర్త స్పో భర్త వేరే నక్షత్రం అయినట్లయితే భర్త ప్రోత్సహించడు, భర్తకి ఇష్టం ఉండదు. భర్త కుజ నక్షత్రం అయితే భార్య ప్రోత్సహించదు, భార్య అయిష్టపడడం, ఇలాంటివన్నీ భిన్న అభిప్రాయాలకు వెళ్తుంది. అంటే నక్షత్రం మనస్సుపై చాలా ప్రభావితం చేస్తుంది. ఇక ఈ నక్షత్రం మనసు ఒక ఈ నక్షత్రం మనసుకు ఉన్న మానసిక స్థితిని పెంచడానికి ఈ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అందుకే ఇద్దరి మనసులు కలవాలన్నా నక్షత్రాలు వారి నక్షత్రాధిపతులు ముఖ్యంగా కలవాలి. మీ నక్షత్రం తెలుసుకోవాలి. మీ నక్షత్రానికి పూర్తిగా నక్షత్ర మైత్రి, నక్షత్రాధిపతి మైత్రి ఉన్నటువంటి నక్షత్రాన్ని ఎన్నుకోవాలి. ఎన్నుకుంటే ఇలా మనస్పర్ధలతో భిన్న నక్షత్రాధిపతులు ఉన్నట్లయితే వివాహం మనస్పర్ధలతో వీళ్ళిద్దరు దూరం కావడం అంటూ జరుగుతుంది. సాధారణంగా అన్ని నక్షత్రాలు ఓకే బాగానే ఉంటాయి. ముఖ్యంగా పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రాన్ని వివాహానికి ఎక్కువగా అప్లై చేయరు. వివాహానికి పుష్యమి నక్షత్రాన్ని తక్కువ తీసుకుంటారు. పుష్యమి నక్షత్రం అబ్బాయికి అమ్మాయికి ఉన్న తక్కువగా తీసుకుంటారు. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి శని కాబట్టి దాన్ని థర్డ్ ప్లేస్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా మూడో స్థానం ఇవ్వచ్చు పుష్యమి నక్షత్రం. కానీ ఒకవేళ బాగుంది, సంబంధం బాగుంది అంటే పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రానికి సెవెంత్ హౌస్ సప్తమం, ట్వెల్త్, ఏడు ముఖ్యంగా పన్నెండు, సప్తమ భావం, ద్వాదశ భావం, ఈ రెండు ఏడు పన్నెండు బాగుంటే పుష్యమి నక్షత్రాన్ని కూడా మనం తీసుకోవచ్చు. పుష్యమి నక్షత్రంతో కూడా ఎలాంటి సమస్యలు అనేటివి ఉండవు. తర్వాత ఇంకా తర్వాత ఆకర్షణలు, భార్యాభర్తల మధ్యలో ఆకర్షణ ఉండాలంటే కుజ శుక్రులు ఎలా ఉన్నారో అది ముఖ్యంగా పరిశీలించుకోవాలి. మనస్తత్వాలు, మనస్సులు ఒకరినొకరు అర్థం చేసుకోవడం వరకు నక్షత్రాలు పనిచేస్తాయి. తర్వాత వివాహం అనంతరం ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ కావాలంటే కుజ శుక్రులు ఎలా ఉన్నారు అనేది కూడా ముఖ్యంగా తీసుకోవాలి. ఇక వీరి వివాహానంతరము ఇలాంటివి గొడవలు రావడం, విడాకులు కావడం వరకు వెళ్ళడం అంటే కుజ శుక్రులు బాలేరని అర్థం. మనస్సుకు మనస్సులు కలవాలంటే నక్షత్రాలు, బుద్ధికారకుడు బుధుడు, ఆత్మకారకుడు రవి, మనస్కారకుడు చంద్రుడు, ఇలా ముఖ్యంగా ఇవి చూసుకోవాలి. ఇక కమ్యూనికేషన్స్ కారకుడు కాలానికి అనుగుణంగా వీళ్ళు ఉంటున్నారా అనేది కూడా ట్వెల్త్ హౌస్ కూడా ముఖ్యంగా చూసుకోవాలి. అయితే నక్షత్రాలు ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పేది ఏంటంటే నక్షత్రాల వల్ల చాలా వరకు కలిశాయంటే సమస్యలు తగ్గిపోతాయి అన్నట్టు. ఎప్పుడైతే భిన్న నక్షత్రాలు అయితే అక్కడ సమస్య ప్రారంభమవుతుంది. నక్షత్రాలు కలవకున్నట్లయితే, భిన్న నక్షత్రాలు అయి ఉంటే భర్త ఒక వ్యాపారం చేసి ఒక ఫైనాన్స్ రంగంలో, మరి వ్యాపార రంగంలో భర్త వ్యాపారం బాగా పూర్తిగా పాడైపోయి అతడు దివాలా స్టేజ్కి వెళ్ళిపోయి ఐపీ పెట్టే స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత అతని భార్య ఈయన ఏం చేసినా పనికిరాడు, ఈయన నుంచి ఇక ఎలాంటి లాభం లేదు అని భార్య అలాంటి సమయంలో వెళ్ళిపోవడం, భర్తను వదిలేసి వెళ్ళిపోవడం, ఇలాంటివి భిన్న నక్షత్రాలైతే ఇలా జరుగుతుంది. అదే నక్షత్రాలు నక్షత్రాధిపతులు కలిసి ఉంటే భర్త నష్టపోయినా భర్తకు అండగా ఉండి ప్రోత్సహించి మరి ఒక వ్యాపార రంగంలో కానీ భర భర్తకు మానసిక ధైర్యాన్ని కల్పించేది భార్య. అంటే నక్షత్రాలు బాగా కలిశాయి, మిత్ర నక్షత్రాలు ఉంటే భర్త ఏ విధంగా పాడైనా కూడా భార్య అతనికి వెన్నుదండుగా ఉండి అతన్ని ప్రోత్సహించి అతనికి ఎంతో మాట సహాయంతో అతనికి ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే నక్షత్రాలు కలిస్తే, కలవని నక్షత్రాలు భిన్న నక్షత్రాలు అయితే అలాంటి స్థితిలో భర్తను వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక నక్షత్రాలు కలిసినట్లయితే భార్య ఏదైనా వ్యాపారం చేసినా, ఫైనాన్స్ కానీ చీటీ చీటీ రంగంలోకి వెళ్ళిన డబ్బులు విషయంలో వ్యాపార రంగంలో భార్య చేసి నష్టపోయిన భర్త నక్ష నక్షత్రాలు ఒకటిగా ఉన్నట్లయితే భర్త భార్య అలా నష్టపోయినా భర్త అది పోయినా పర్వాలేదు ఇంకో వేరే వ్యాపారం చేద్దాం అని చెప్పేసి ప్రోత్సహించడం, ఇది రెండు నక్షత్రాలు కలిస్తే. అదే భిన్న నక్షత్రాలు అయితే భార్యను వాళ్ళ ఇలా చేయడం ద్వారా బా భర్త బాగా హింసించడం, భార్యను వదిలేయడం, ఇలాంటివన్నీ మనస్పర్ధలకు మనస్పర్ధలు బాగా పెరిగిపోవడము ఈ భిన్న నక్షత్రాల వల్ల వస్తుంది. ఇక నక్షత్రాలు బాగా మిత్ర నక్షత్రాలు అయి ఉంటే, బాగా కలిసి ఉంటే భార్య ఉద్యోగం చేసిన భర్త మంచిగా అవకాశాలు కల్పించి వివాహానంతరం భార్య చదువుకోవాలన్న భర్త చదివిపించడం, ఉద్యోగం చేయించడం, భార్య మనసులో ఉన్నది భర్త అర్థం చేసుకొని సమయానికి అందించడం, ఇవన్నీ కలిసిన నక్షత్రాలు మిత్ర నక్షత్రాల వల్ల ఏర్పడుతుంది. ఇక నక్షత్రాలు భిన్న నక్షత్రాలు అయితే భార్య వివాహానంతరం చదువుకుంటారంటే వద్దనడం, మనకు అవసరం లేదు, మనకు ఉద్యోగం అవసరం లేదని మొండిగా ప్రవర్తించడం, ఇవన్నీ భిన్న నక్షత్రాల వల్ల రావడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యలో భిన్న నక్షత్రాలు ఉన్నట్లయితే భర్త నక్షత్రం భార్య నక్షత్రం కలవకున్నట్లయితే భార్యను నెగిటివ్గా ఆలోచించడం, భార్య పట్ల అనుమానం పడడం, భార్య ఏమి చేసినా కూడా భర్తకు అనుమానం రావడం, భార్య లోపల ఉన్న తప్పులు వెతకడం, భర్త ఇలా చేయడం అంటూ జరుగుతుంది. అదే భార్య అయినా కూడా భర్తలో ఉన్నటువంటి భార్యకు ఉన్నటువంటి అనుమానాలు అనుమానంతో చూడడం, భర్తపై తప్పులు వెతకడం, ఇవన్నీ చేస్తుంటాయి. ఎప్పుడైతే భిన్న నక్షత్రాల వల్ల. అవే నక్షత్రాలు కలిసి ఉంటే పూర్తి నమ్మకంతో భార్యపై భర్త ఉంటాడు, భర్తపై భార్య ఉండడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైతే నక్షత్రాలు బాగా సింక్ అయ్యాయంటే అంటే మనస్కారకులు అక్కడ కరెక్ట్ ఉన్నారని అర్థం. అంటే ఇదొకరిపై ఒకటికి బాగా నమ్మకం అనేది ఏర్పడుతుంది. భిన్న నక్షత్రాల వల్ల ఒకరిపై ఒకరికి అపనమ్మకం ఏర్పడి అక్కడ గొడవలు మొదలై అది విడాకుల వరకు వెళ్ళడం అంటూ జరుగుతుంది. మనము ఇష్టపడ్డ వారిని ప్రపంచంలో నెగిటివ్ పాజిటివ్ ఉంటేనే మనిషి పూర్తిగా పాజిటివ్గా ఉండాలని ఏ మనిషి లేడు. కాబట్టి మనకిష్టం అయిన వ్యక్తి పట్ల మనము పాజిటివ్గానే చూస్తాం. ఎందుకంటే మనస్సు మనస్సు అక్కడ నక్షత్రం మనస్సు అతనిపై ఉన్నట్లయితే స్త్రీ కానీ పురుషుడు కానీ అతనిపై పూర్తి నమ్మకంతో మనం ఉంటాం. అలా నమ్మకం ఏర్పడడానికి నక్షత్రాలు కలిసినట్లయితే పాజిటివ్గానే చూస్తాం. నక్షత్రాలు భిన్నంగా ఉన్నట్లయితే వారి లోపల తప్పులు వెతకడం, వారిపై అనుమానంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే నక్షత్రాలు ఒక పర్సెంట్ తీసుకున్నా మరి జన్మజాతకంలో సప్తమము ట్వెల్త్ పన్నెండు ఏడు సప్తమము ద్వాదశ స్థానము, ముఖ్యంగా లగ్నాధిపతి, ఇలా కొన్ని చూడ చాలా చూడాల్సి వస్తుంది జ్యోతిష్య శాస్త్రంలో. ముఖ్యంగా వివాహానికి నక్షత్రాలు కలవాలి. ముఖ్యంగా నక్షత్రాలు కలిస్తేనే ఒకరిపై ఒకరికి నమ్మకం అనేది ఏర్పడుతుంది. తర్వాత జాతకంలో సప్తమ భావం శుక్రుడు కుజుడు, ట్వెల్త్ భావం ద్వాదశ స్థానం, అలా చూడడం అనేది ఇక లో చాలా డీప్గా చూడాలి అంటే తర్వాత అది చూడాలి. ముఖ్యంగా నక్షత్రాలు కలిస్తే చాలా వరకు ఒకరిపై ఒకరికి నమ్మకం ఏర్పడి ఒకరు ఏదైనా అన్నా కూడా భార్య ఊరుకున్న భర్త అన్న భార్య ఏమనకుండా, భార్య అన్న భర్త అర్థం చేసుకోవడం ద్వారా సమస్యలు పెద్దగా ఉండవు. ఎప్పుడైతే భిన్న నక్షత్రాలు ఎప్పుడైతే పడ్డాయో అప్పుడు మాత్రం భర్త అన్న మాటకు భార్య విపరీత అర్థాలు తీసుకోవడం, భార్య అన్న మాటకు భర్త విపరీత అర్థాలు తీసుకొని అది చిలికి చిలికి గాలివానగా పెద్ద సమస్యగా ఈగో ప్రాబ్లంతో పెద్దగా అయ్యి అది విడాకుల వరకు దారి తీయడం అంటూ జరుగుతుంది. అదే ముఖ్యంగా నక్షత్రాలు కలిశాయంటే తప్పకుండా వారు తిట్టుకున్నా కొట్టుకున్నా కలిసి ఉంటారని అర్థం. అందుకే నక్షత్రాలను ముఖ్యంగా తీసుకోండి. తర్వాత జాతకంలో మిగిలిన భావం సెవెంత్ లెవ్ ట్వెల్త్ చూసుకోవాలి. తర్వాత నక్షత్రాలు కలిశాయంటే చాలా వరకు సమస్యలు ఇక్కడితోనే సమసిపోతాయి. అది విషయం గురించి తెలుసుకోవడానికి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. సర్వే జన సుఖినో భవంతు.